Khaidi ఈ పేరు చెప్పినంటే ముందుగా గుర్తొచ్చేది ఎవరైనా ఉంటే megastar chiranjeevi. నిజమే, chiranjeevi కి ఒక మామూలు స్టార్డమ్ ఉన్న రోజు నుంచి మెగాస్టార్ ఆ రేంజ్కి స్టార్డమ్ తీసుకొచ్చిన సినిమా ఏదైనా ఉందంటే ముందు khaidi. chiranjeevi గారి సినిమాలు సుమారు 150 పైనే ఉంటే ఆ 150 సినిమాలు మొత్తం అంతా ఒక ఎత్తు అయితే khaidi సినిమాను ఒక ఎత్తుగా కూడా చెప్పచ్చు అనమాట. అంతలాగా ఆ సినిమా chiranjeevi జీవితంలో మైలురాయి అదేనే కాదు, అసలు కలిగితురాయే. ఆయన కీర్తి కిరీటంలో కలిగితురాయి అని ఉందంటే అంటే అంతకుముందు సక్సెస్లు ఉన్నాయి, చిన్న చితక సినిమాలు అన్నీ ఉన్నాయి. ఒక మామూలు హీరోగా కాళ్ళు అలా ఇండస్ట్రీలో నిలబడ్డాడు, మంచి కుర్రోడు, కసిగా ఉన్నాడు అని ఇండస్ట్రీ అంతా, అలాగే అభిమానులందరూ ఆయనకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా తయారైన రోజుల్లో ఈ khaidi సినిమా పడడం ఆయనకి నిజంగా అది గొప్ప విషయం. అది నిజంగా chiranjeevi తెలుగు ప్రేక్షకులకు దొరకడం ఒక అదృష్టం అయితే, అటువంటి megastar chiranjeevi కి khaidi సినిమా దొరకడం అంత అదృష్టం అని చెప్పాలి. ఆ ద్వారా మనందరం ఆ khaidi సినిమా గురించి ఈరోజు మాట్లాడుకోవడం మన అదృష్టం కూడా చెప్పుకోవాలి అందరం. దాంతో ఇంకా మంచి సినిమా అంటే బాగా అభిమానించేది, ఆదరించేది ఎవరైనా ఉంటే మొట్టమొదటి భారతదేశంలో భారతీయులందరికీ సినిమా అంటే క్రికెట్ అన్నా సినిమా అన్నా రెండు కళ్ళలాగా ఉంటాయి మనందరికీ. అంత ఆనందపడతాం, అంతలా వాళ్ళని క్రికెటర్స్ని కానీ అలాగే సినిమా స్టార్లని కానీ మనం ఆరాధిస్తాం కూడా. అటువంటి స్టార్డమ్ తీసుకొచ్చిన సినిమా ఏదైనా ఉంటే, అంటే ఒక మాటలో ఏం చెప్తూ ఉంటారంటే chiranjeevi ని తమ హృదయాల్లో ఖైదీ చేసేసుకున్నారు తెలుగు వాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. సో అయితే ఈ khaidi సినిమా గురించి చెప్పుకోవాలంటే ఇందులో ఇది కంప్లీట్ మీల్, ఫుల్ మీల్ అంటాం కదా, చాలా పంచభక్ష పరమాణాలతో పెట్టిన ఒక విందు భోజనం లాగా ఇది ఉంది ఇది లేదు అని మనం ప్రత్యేకించి చెప్పలేం. khaidi ఆ khaidi పేరులోనే ఒక ఫోర్స్ ఉంటుంది. ఆ khaidi అంటే ఒక ఎనర్జీ ఉంటుంది అనమాట. మామూలు khaidi అయితే నెగిటివ్ టైటిల్ లాగా అనిపిస్తుంది, దొంగ దొరలాగా khaidi అనేసరిగా ఉంటుంది. కానీ ఈ khaidi ఏమిటి, ఎందువల్ల khaidi అయ్యాడు, అసలు ఏం జరిగింది అతని జీవితంలో, అతను ఎందుకు అలాగా ఒక సామాన్యుడు ఎందుకు అంత ఖైదీలా వెళ్ళి అతనికి జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటించి పగ పంతం తీర్చుకున్నాడా, ఏం జరిగింది అని చెప్పేసి చాలా అప్పటిదాకా వచ్చే రొటీన్ మోస కథలకు భిన్నంగా ఒక కథని దీంట్లో కథ హీరో అంటూ ఉంటారు. మామూలుగా మనం వింటూ ఉంటాం సినిమా ఇండస్ట్రీలో మాట ఎలా ఉంటుందంటే కథ హీరో నుండి సినిమాకి అంటుంటాం. నిజమే, సినిమాలన్నింటికి కూడా కథ హీరో, అందులో సందేహమేం లేదు. అయితే ఆ ఒక పవర్ఫుల్ ఎనర్జెటిక్ ఒక యువకుడికి కరెక్ట్గా దొరికే కథ అనమాట. బాగా ఆకలితో ఎప్పుడేం దొరుకుతుందో అని కసిగా నటనలో నటించాలి, పేరు తెచ్చుకోవాలి అని తప్పిస్తున్నటువంటి ఆ chiranjeevi కి ఒక మంచి పవర్ఫుల్ ప్యాక్ లాంటి ఆ కథ దొరకడంతో ఇంకా దాన్ని చించి పారేసాడు అనమాట. ఇంక మామూలుగా కాదు, ఆ khaidi పాత్ర కోసమే పుట్టాడా అన్నంతగా. దానికి ముఖ్యంగా కథ అనుకున్నాం కదా, కథ అనుకుంటే అప్పటికే సినిమా ఫీల్డ్లో వాళ్ళ ముద్ర చూపించి ఒక మాటలు తోటల్లాంటి మాటలు, అలాగే అసలు ఆ కథనం నడిపించే విధానం, సంవిధానం ఇవన్నీ లో ప్రసిద్ధులైపోయారు అప్పటికే. ఎవరు? పరుచూరి బ్రదర్స్. పరుచూరి బ్రదర్స్. ఆ పరుచూరి బ్రదర్స్ ఈ కథని తయారు చేయాలి chiranjeevi కోసం, chiranjeevi కోసం ఈ కథని. వాళ్ళెవ్వరూ కూడా సినిమాలో పనిచేసిన టెక్నీషియన్లు కానీ, ఆఖరికి సినిమా తీసిన నిర్మాతలు కానీ, ఇది ఇంత ఇండస్ట్రీ హిట్ అవుతుంది, chiranjeevi కెరీర్ని అంటే ఒక బ్రేక్ ఇస్తుంది, ఒక మలుపు తిప్పుతుంది అని ఎవరు కూడా ఆ రోజు చేసినటువంటి ఎవరు ఆలోచించలేదు. మన వాళ్ళు చెప్తూ ఉంటారు, అద్భుతం అనేది మనం ప్రత్యేకించి అద్భుతాలను ఏం సృష్టించలేం, కానీ ఒక అద్భుతంగా ఒక తయారైన తర్వాత అది అద్భుతంగా మారుతుంది అంటారు కదా. అలాంటి ఒక అద్భుతమే ఏముందంటే తెలుగు చలనచిత్ర సీమలో, అలాగే chiranjeevi గారి జీవితంలో ఏదంటే అసలు మేలు కలుకుతున్నాయన్నమాట. మేలిమి బంగారం లాంటి సినిమా అది చెప్పుకోవాలి. దానికి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, దీనికి అచ్చంగా పరచూరి బ్రదర్స్ మదిలోంచి పుట్టిన కథ కాదు. దీనికి ఒక రకంగా ఒక మూలం ఏంటంటే, అప్పుడే హాలీవుడ్లో రిలీజ్ అయినటువంటి ఫస్ట్ బ్లడ్ అని ఒక సినిమా చూశారు పరచూరి బ్రదర్స్ అందరూ కూడా. ఆ టైం అది ఇండియాలో కూడా రిలీజ్ అయ్యి మంచి ఇది పేరు తెచ్చుకుంది. అందులో సీన్లు కానీ, అందులో హీరో క్యారెక్టర్ కానీ అన్ని చాలా బాగున్నాయని కానీ చూసుకుని, అయితే Hollywood cinema already first blood పేరుతో మన ఇండియాలో కూడా రిలీజ్ అయింది. అది కూడా కాకుండా మన నేటివిటీకి కావాల్సిన అంశాలు తీసుకోవాలి, అన్ని మసాలాలు జోడించాలనే ఉద్దేశంతో ఆ కొన్ని ఇంపార్టెంట్ సీన్స్, కీ సీన్స్ తీసుకునే వాళ్ళు దాంట్లోంచి వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి కథా రచన చేశారు పరచూరి బ్రదర్స్ మాట. సో ఆ క్రెడిట్ ఫస్ట్ ఆ సినిమా స్టార్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే పరచూరి బ్రదర్స్ చేసినటువంటి ఆ కథా సంవిధానం, ఫస్ట్ బ్లడ్ అనే హాలీవుడ్ సినిమా ప్రేరణగా తీసుకుని కొన్ని ఘట్టాలు తీసుకుని ఇది ఇలా తీర్చిదిద్దాలి, ఇలా చెయ్యాలి, ఇలా చేయాలి అని ఆలోచించి వాళ్ళ కథను చాలా అద్భుతంగా తయారు చేశారు. ఇందులో ప్రతిదీ అద్భుతం అనుకుంటే ఇందులో ఆ కథ ప్రధాన పాత్ర పోషిందని చెప్పాలి. తర్వాత చాలా బిగుతైన స్క్రీన్ ప్లే మనం చెప్తుంటే ఈరోజు సామాన్యమైన ప్రేక్షకులు కూడా చూస్తున్నారు సినిమా. అదడు కథ, కథనం, దర్శకత్వం. ఈ కథనానికి సంబంధించి స్క్రీన్ ప్లే కూడా చాలా బిగుతుగా, చాలా గట్టిగా. ఇందులో ఎవరి క్రెడిట్ అంతా కాదు, మొత్తం క్రెడిట్ యూనిట్కే చెల్లుతుంది. ఇంకా మాట్లాడితే megastar chiranjeeviకి మ్యాక్సిమం వెళ్ళిపోతుంది ఆ క్రెడిట్. కాబట్టి ఆ స్క్రీన్ ప్లే కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే దర్శకత్వం chiranjeevi గారితో మ్యాక్సిమం సినిమాలకు డైరెక్ట్ చేసిన కోదండరామిరెడ్డి గారు ఈ సినిమాకి డైరెక్టర్ అనమాట. ఆయన ఆ స్క్రీన్ ప్లే కానీ chiranjeeviని ఒక నెంబర్ 1 హీరోగా కావాల్సిన క్వాలిటీస్ అన్ని ఆ రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ యూత్కు నచ్చే క్యారెక్టర్ ఎలా తయారు చేయాలి అనే విధంగా chiranjeeviని బాగా దృష్టిలో పెట్టుకుని, అలాగే కథని గట్టిగా పట్టుకుని దాన్ని ఒక అద్భుతంగా నడిపించారని చెప్పాలి. ఇందులో కోదండరామిరెడ్డి గారి యొక్క ఆ ప్రతిభా సామర్థ్యాలు ప్రతి ఫ్రేమ్లో కనపడుతుంటే మనకి అందులో డౌట్ ఏమీ లేదనమాట.
తర్వాత chiranjeevi గారు అంటే అప్పటికే డ్యాన్సుల్లో స్టెప్స్లో ఒక ప్రత్యేకమైనటువంటి పేరు తెచ్చుకున్నారన్నమాట. ఆయన డ్యాన్సులు కానీ స్టెప్స్ వేయడంలో chiranjeevi భలే వేస్తున్నాడు ఈ అబ్బాయి అన్నట్టుగా అప్పటికే అంటే ఈ సినిమా స్టార్టింగ్ డేస్ ఏం కాదు, ఆల్మోస్ట్ ఒక 40 సినిమాల తర్వాతే వచ్చింది ఆయనకి బ్రేక్. బ్రేక్ అంటే that means ఒక బిగ్గెస్ట్ హిట్ ఈ khaidi సినిమా. సరే, ఈ సినిమాలో మనం చెప్పుకోవాలంటే కథ తర్వాత కథనం చెప్పాం, స్క్రీన్ ప్లే దర్శకత్వం వాళ్ళు అద్భుతంగా మన కోదండరామరెడ్డి గారు చేశారనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. అయితే తర్వాత చెప్పుకుందాం పాటలు. ఈ పాటలు ఈనాటికి గుర్తుండిపోయే రాసినటువంటి మహానుభావుడు ఎవరు అంటే తన పాళీకి రెండు వైపులా పదను అని చెప్పి చెప్తుంటారు వేటూరి సుందరరామమూర్తి. ఆ శృంగారమైన, ప్రేమైన, భక్తి అయినా, రక్తి అయినా, ముక్తి అయినా ఏదైనా కూడా ఆ పాటను అద్భుతమైన సృష్టి చేయగలటువంటి ఆ పాటల బ్రహ్మ ఎవరున్నారంటే వేటూరి సుందరరామమూర్తి. ఆయన మరి chiranjeevi గారు అంటే ప్రత్యేక అభిమానమో తెలియదు, ఏమిటో తెలియదు, ఆ కథ ఆయన్ని కూడా అంత అనిపించిందో తెలియదు, ఒక అద్భుతమైన పాటలు వినాలని చెప్పి అప్పటిదాకా ఎటువంటి ప్రయోగాలు ఆ ఇండస్ట్రీలో రాలేదు అని చెప్పేసి అనుకోవాలి. దానికి ఎన్నో యువత అంతా కూడా పాడుకుని ఎంతో పులకించిపోయే పాట రగులుతోంది మొగలి పద ఒకలి మారి కన్నీయద. ఆయనకి ఒక ఆయన అంటే లక్షణ సాహిత్యం, గ్రంథ సాహిత్యం అన్ని పురాణాలని పుకిడి ఆయనకి ఎలాగైనా ఏదైనా రాయవచ్చు. ఒక హీరో మీద రగులుతోంది మొగలి పొద ఒకలమారి కన్యద ఆ పాట శాంతం చూస్తే కనుక అసలు మనకి అర్థం కాదనమాట. కానీ దానికి అద్భుతమైనటువంటి ట్యూన్స్ చేసినటువంటి ఆ చక్రవర్తి గారిని కూడా మనం అభినందించాలన్నమాట. అంటే ఇంక పాటల ప్రతి పాటని మనం డిస్క్రైబ్ చేసుకుని ప్రతి పాటను కూడా చేయాలి. అంతదాకా ఎందుకు ఈ khaidi సినిమా గురించి చేస్తే రీసెర్చ్ చేసి థీసిస్ సబ్మిట్ చేసి డాక్టరేట్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇప్పటిదాకా ఎవరు చేశారు లేదు, కానీ అన్ని ముఖ్యాంశాలు ఇందులో ఉన్నాయన్నమాట. ఇంతకుముందు చెప్పినట్టు రగులుతోంది మొగలి పద వగలమర కన్య ఏదైనా పాటను అది నేటికి కూడా వింటే ఆ మ్యూజిక్ కానీ ప్రతి పాట అలా మనకి ఆ ప్రేక్షకులు అప్పటి ప్రేక్షకులకి ఏంటి ఇప్పుడు ప్రేక్షకులు ఎప్పటికీ అది ఫ్రెష్గా అనిపిస్తుంది సినిమా khaidi. ఇప్పుడు యూత్ జనరేషన్ కూడా రీ రిలీజ్ అయినా లేకపోతే ఇంకోలా చూసినా కూడా ఏ యూట్యూబ్లో చూసినా అప్ప ఇంత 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 మంచి సినిమానా అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వేదం మోదం నాదం అనే ఒక పాట బెటర్ కాదు, అద్భుతమైన సాహిత్యం అనమాట. చెప్పే కదా ఇందాక ఆయనకి అక్షరాలు పదాలు అన్నీ కూడా ఆయన దగ్గర బుద్ధిగా అలా ఉంటాయేమో వేటూరి గారి దగ్గర. ఆయన ఏ పదం ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటే తెలియదు, కానీ ఆ పాట కూడా అద్భుతం అనమాట. అదే ఇదేంది అబ్బా అదేంది అబ్బా అని ఒక అబ్బా అబ్బా అని ఒక పాట ఉంటుంది. ఆయనకి అబ్బా అనే పదం బాగా ఇష్టం అనుకుంటా. ఇదేమిటబ్బా అదేమిటబ్బా అలా ఉంటుంది అనమాట. అబ్బని తీనిదబ్బా, ఆ అబ్బా అనే పదాన్ని బాగా ఇష్టమైన పదం ఏంటో తెలియదు, కానీ ఆ పాట కూడా chiranjeevi మన మాధవుల మీద ఉంటుంది. ఆ తర్వాత గోరింక గోరింక కూసింది గోరింటా పూసింది ఇదేమిటి గొడవ అనే ఒక పాట ఉంటుంది. అసలు ఈ ప్రయోగాలు ఎలా వస్తాయో, ఒక యుగళ గీతంలో ఒక డ్యూయెట్లో ఇన్ని చేస్తూ మెలికలు పెడుతూ అంటే యూత్ని అలాగ అసలు అసలు అలా అలా ఊహల్లో గాల్లో అంటే ఫ్యాంటసీ ప్రపంచంలో తీసుకెళ్ళిపోవచ్చు అనే విషయం మరి ఆయన స్వర్గస్థులైన వేటూరి గారికి తెలుసు. అసలు నాడి అంటారు కదా, ప్రేక్షకుల నాడి, అంటే ప్రేక్షకుల నాడి పట్టినటువంటి మహారచయిత, అసలు మనకు అద్భుతమైన సృష్టి, పదాల సృష్టికర్త ఎవరైనా ఉంటే వేటూరి గారు. అలాగే ఏ పాటగా పాట khaidi సినిమా, ప్రతి తెలుగు సినిమా బాగా సక్సెస్ అయిన సినిమాలు చూస్తే పాట యొక్క స్థాయి బట్టి ఆ సినిమా యొక్క స్థాయి ఉంటుంది, రేంజ్ పెరుగుతూ ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి పాటలు అందించారు కాబట్టి వేటూరి గారు ప్రతి పాటకి ప్రాణం పోసాడు. ఆ ప్రాణం పోసినకి ఈయన అంటే chiranjeevi గారు అలాగే ఈ మాధవి గారు కలిసి వాళ్ళ డ్యాన్సులు అన్నీ చూసేసరికి ఆ నృత్యాలన్నీ కూడా ఈయన ప్రాణం పోసిన ఈ పాటలకి అంటే దానికి ఊతం వచ్చినట్టయింది, ఊపు వచ్చినట్టు అయింది అనమాట. ప్రతి పాట చాలా ఊతంతో ఊపుతూ ఉంటుంది. సినిమా చూస్తే చాలా సీరియస్గా సాగుతుంటుంది, కానీ పాటలు చాలా పెద్ద రిలీఫ్ అనమాట. సరే, ఇంతకుముందు చెప్పాం ఈ పాటలు మన గానగంధర్వులు అయినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు అలాగే సుశీలమ్మ తల్లి పాడారంటే ఇంకా వాళ్ళ గొంతులో ఇంక ఎలా ఆ పాటలు ఎలా ఒదిగిపోతాయి, ఎంత అందంగా మనకి ప్రవహిస్తూ వస్తాయి. ఈ రోజు కూడా రగులుతోంది మొగలి పొద పాట కానీ, ఇదేమిటబ్బా కానీ, ఇలా గోరింకప్పు వింటుంటే భలే అనిపిస్తుంది. అప్పుడు చూసిన వాళ్ళకి ఆ సినిమా చూసి ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి కానీ, ఇప్పుడు చూస్తున్నటువంటి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక వీళ్ళకి కానీ కూడా అదే అనుభూతి కలుగుతుంది. అప్పుడు సలీం మాస్టర్ అని చెప్పి ఆయనకి మొత్తం ఈ డ్యాన్స్ మాస్టర్ అనమాట, కొరియోగ్రాఫర్ అంటాం కదా ఇప్పుడు, ఆ డ్యాన్స్ మాస్టర్ అనే ట్రూప్ బ్రహ్మాండమైన ట్రూప్ ఉండేది. ఏ పెద్ద హీరోయినా ఏ చిన్న వాళ్ళే క్రియేట్ చేసేవారు. ఈ పాటలు ఇంత బాగా వచ్చేసరికి ఈ పాటలకి ఎలా చేయాలి, ఎందుకంటే chiranjeevi పెట్టిన ఆ డ్యాన్సులకు పెట్టింది పేరు, ఆయన వేసే స్టెప్కి అందం వస్తుంది, అంత గ్రేస్ ఉంటుంది. అక్కడ ఈ పోటాపోటీగా మాధవి. ఎందుకు చెప్తున్నానంటే ఆ రగులుతోంది మొగలిపోదా అనే నేపథ్యం చూస్తే కనుక ఆ పాటలో chiranjeevi ఏమో ఒక నాగరాజులాగా, అలాగే ఈ అమ్మాయి మాధవి నాగినిలాగా కనపడి వాళ్ళిద్దరి మధ్య ఒక రెండు పావులు పెరవేసుకుని నృత్యించినట్టుగా ఉంటుంది, డ్యాన్స్ చేసినట్టుగా ఉంటుంది ఆ పాట. అటువంటి పాట మళ్ళా నాకు తెలిసి chiranjeevi గారు రాయలేదు, మరో హీరో హీరోయిన్ కూడా అటువంటి పాట దొరకలేదేమో నాకు అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు కూడా గమనిస్తే కనుక తెలుగు సినిమా పాటల ప్రస్థానం చూస్తే అటువంటి పాట మళ్ళా రాలేదు. అంటే నాగరాజుగా chiranjeevi గారు అభినయం, నాగినిగా మాధవి. ఈ ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ 2-3 సినిమాలు ఏవో వచ్చాయి. chiranjeevi గారు అలాగే మాధవి వాళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా చాలా బాగుండేదని చెప్పి chiranjeevi గారి అభిమానులు కానీ ప్రేక్షకులు కానీ చాలా వాళ్ళ సినిమాలు వాళ్ళిద్దరూ కలిసి కాంబినేషన్లో సినిమాలు వస్తే కనుక చాలా చూసేవారు. దొంగ మొగుడు సినిమాలు కూడా వాళ్ళిద్దరూ చాలా అద్భుతమైన కాంబినేషన్ అంటే పోటాపోటీగా ఉండడం కదా, నువ్వా నేను అన్నట్టుగా ఉంటుంది. chiranjeevi గారిది మాధవిది one of the best combination, అలాగే బెస్ట్ పేరుగా కూడా మనం చెప్పచ్చు మాధవి. తర్వాత ఈ సినిమాలో మరి కథ ముఖ్యం అనుకున్నాగా ఇప్పటిదాకా మరి మీరు పాటలు చెప్తున్నారు, వేటూరి గారు బాగా రాశారు, లేదా చక్రవర్తి గారు బాగా మ్యూజిక్ కొట్టారు, లేదు అంటే సలీం మాస్టర్ గారు బాగా నృత్య రీతులు కంపోజ్ చేశారు అని ఇవే చెప్తున్నారు కదా. మరి దీని కథ కమామిషి ఏమిటి, దీని గొడవ ఏంటి అని చెప్తే కూడా ఆ గ్రామంలో ఒక పేద యువకుడికి జరిగిన అన్యాయం, అతని తండ్రి ఆయన అక్క ఈ ఫ్యూడలిస్ట్ అంటే ఈ పెద్ద మనుషులు అనిపించి వీళ్ళ చేతిలో ఎలా మోసపోయి చనిపోయారు, వాళ్ళ మీద ఈ సామాన్య యువకుడు కలిగిన పగ పంతం ఒక రివెంజ్ డ్రామా అనమాట ఎలా తీర్చుకున్నాడు. ఈ క్రమంలో డాక్టర్ పాత్ర ఉన్నటువంటి సుమలత సందర్భోచితంగా పాత్రోచితంగా ఆ నటించిందని చెప్పాలి. ఈ ప్రతి పాత్రకి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. కేవలం ఈ సినిమాలో మెయిన్ కథ ఒక హీరో తన కుటుంబంలో ఇలాగ తండ్రిని అక్కని చంపినందుకు తన పగ తీర్చుకుంటున్నాడు పలానా వాళ్ళ మీద అనేది మెయిన్ కథాంశం అయినప్పటికీ ఆ క్రమంలోనే వాళ్ళందరినీ చంపి ఖైదీగా మారాడు అనే చిన్న కథ అయినప్పటికీ ప్రతి పాత్రకి అంతే ఇంపార్టెన్స్ ఉంది కథ. ఆ పాత్రలు సృష్టించిన ఆ కథా రచయితలు అభినందించాలి. ఆ ప్రతి పాత్రని అంతా ఉపయోగించుకుని అందంగా తీర్చిదిద్దిన మన ఇంతకు ముందు చెప్పిన కెప్టెన్ ఆఫ్ the ship దర్శకుడు ఎవరైతే ఉన్నారో కోదండరామరెడ్డి గారు కూడా ఆ క్రెడిట్ దక్కుతుందన్నమాట. ఇంకా మరి పాత్రలు సృష్టించారు, మరి మన పాత్రలకి వాళ్ళు నటించిన నటీనటుల గురించి కూడా చెప్పుకోవాలి. డాక్టర్ పాత్రలో సుమలత ఉంటుంది, చాలా అద్భుతంగా ఇతను ఖైదీగా ఉన్న ఒక మానవీయ కోణంలో అతన్ని దగ్గర తీసుకుని అతను ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, అలాగే వాళ్ళ ఇంట్లో ఉన్న సంగీత అని ఒక అమ్మాయి ఉంటుంది, డబడబడబ వాగుతూ ఉంటుంది. అప్పుడు అంత ముందే ఆ అమ్మాయి సంయుక్త అనే అమ్మాయి మన ఇంతకుముందు సిరివెన్నెలలో కూడా సినిమా చూసాం, మెయిన్ హీరోకి ఆ గుడ్డానికి చెల్లెలుగా. ఆ నిత్య అనే పేరుతో తమిళ్లో ఉంటే ఈ సినిమాతో ఖైదీలో మనకి తెలుగులోకి వచ్చిందని కూడా తెలుసు. సంయుక్త చాలా చురుకుగా చాలా చలాకీగా గలగలమంటూ మాట్లాడేస్తూ ఆ అమ్మాయిది కూడా చాలా మంచి క్యారెక్టర్ అనమాట. ఇవన్నీ గుర్తుండిపోతాయంటే ఆ పాత్ర వాళ్ళు ఎంత లీనమై నటించారో ఎంతలా గుర్తుండి. అన్నాళ్ళ క్రితం సుమారు 40 ఎన్నేళ్ళు అయింది, 40 ఏళ్ళు దాటిపోయి ఉంటుంది ఆ సినిమా వచ్చి. ఇప్పటికీ 48 అనుకుంటాం మరి కరెక్ట్గా నాకు అంత ఇప్పుడు మెమరీ లేదు కానీ గుర్తులేదు కానీ జరిగిందనమాట. ఇక్కడ మరి హీరో ఎలివేట్ అవ్వాలంటే ప్రతి చోట కూడా ఒక మంచి విలన్ ఉండాలి. ఆ విలను ఆ హీరోని వాళ్ళని కష్టపెట్టి ఉండాలి, నష్టం కలిగించి ఉండాలి. అది ఇది చూస్తుంటే కూడా మహాభారతం అంత గొప్పగా రాణించిందంటే పాండవులకు ధీటుగా కౌరవులు కూడా ఉన్నారు అక్కడ క్యారెక్టర్స్. అంటే హీరోకి సరిపడి హీరో క్యారెక్టర్ ఎలివేట్ అవ్వాలంటే ఖచ్చితంగా బలమైన విలన్స్ ఉండాలి. ఈ సినిమాలో కూడా చూస్తే మనకు మన రావు గోపాలరావు గారు మహానుభావుడు, రాళ్లపల్లి, ఇక్కడ వీళ్ళు చేసే పాత్రలు, వీళ్ళు చేసే అరాచకాలు, ఆ నలుగురు కలిసి చేసే అంత ఇంత అని చెప్పలేము. ఆ విలనిజం అంటే వీళ్ళేనా అంటే అక్కడ హీరో వాళ్ళు చంపేయాలనిపించడం కాదు, మనం వాళ్ళు చంపేయాలనిపిస్తుంది. ఆ నలుగురు ముగ్గురు ఉంటారు అక్కడ, నూతన్ ప్రసాద్ వీళ్ళంతా కూడా. అంతలా మనకి ఆ విలన్ నిజంగా వీళ్ళు విలన్స్ అయినా, అలాగే chiranjeevi వాళ్ళ అక్కని ఇలా చేసి, అలాగే తండ్రిని అక్కని ఈ రకంగా చాలా మారణ దారుణంగా చంపేశారా. ఈ దారుణంగా చంపేస్తే ఊరుకుంటే హీరో ఎందుకు అవుతాడు, khaidi ఎందుకు అవుతాడు? ఒక మారణకాండ సృష్టించేస్తాడు. కొన్ని కొన్ని సీన్స్ ఇప్పటికీ నాకు గుర్తే, ఒక అరటి తోటల్లో ఒక కత్తి పుచ్చుకుని ఆయన ఒక కసిని చూపిస్తాడు. అసలు chiranjeeviలో నవరసాలు పలికిన ఏదైనా సినిమా ఉంది అంటే ఒక సినిమా చెప్పంటే కనుక ముందు khaidi అని చెప్పి తీరుతారు. ఆయన అభిమానులే కాదు, ఆ సినిమా చూసిన ప్రేక్షకులందరూ కూడా నవరసాలు. మరి ఎంత కష్టపడ్డాడో, కానీ అక్కడ తెర మీద మటుకు చాలా అలవోకగా నటించాడు. ఆ కళ్ళ క్రౌర్యం ఉంటుంది, అలాగా కరుణ ఉంటుంది, శాంతిరసం ఉంటుంది, బీభత్సం ఉంటుంది, వీరత్వం ఉంటుంది. ఇంకా పాటల్లో చెప్పేందాక నాగుపాము పాట అని చెప్పానే రగులుతుంది. అందులో శృంగార రసం ఉంటుంది. అసలు నవరసాలు ఆ సినిమాలో హీరో పలికించడం అంటే నిజంగా ఆ ప్రేక్షకుడు అసలు ఏంటి ఇందాక చెప్పే కదా, ఫుల్ కంప్లీట్ మీల్, ఒక విందు భోజనం ఆ సినిమా చూస్తుంటే కనుక. తర్వాత మన అప్పటిదాకా మన తెలుగు ఆడియన్స్కి ఇంకా మాట్లాడితే సౌత్ ఇండియన్ ఆడియన్స్కి ముఖ్యంగా మాట్లాడుకుంటే ఆ లేని ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అంటే క్లైమాక్స్. ప్రతి సినిమాకి క్లైమాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఆ క్లైమాక్స్ అంటే ఒక స్టెన్ గన్ తీసుకొస్తాడు. ఆయన ఆహారం కూడా అలా ఉంటుంది. ఖైదీ అంటే మన జైల్లో ఖైదీ అంటే అలా ఉండడు యాక్చువల్లీ. వీళ్ళ సృష్టి ఆ ఫస్ట్ ప్లేట్లో అతని స్ఫూర్తి, ఆ హీరో స్ఫూర్తి. ఎందుకంటే ఖైదీ అంటే మనం చూసుకుంటూ ఉంటాం, ఆ తెల్లబట్టలు ఏదో వేసుకుని ఇక్కడ నెంబర్ ఏదో అతికించుకుని ఉంటారు. మనం ఏదైనా సినిమాలో కానీ లేదా చంచల్గూడ జైలు అలాంటి జైల్లోకి వెళ్ళి చూస్తే ఖైదీలు ఈ రకంగా తల కట్టుకుని చేతికి ఇలా కట్టుకుని అలా అలా ఉండరు. ఒక నల్ల బట్టలు వేసుకుని ఒక ఎర్ర స్కార్ఫ్ కట్టుకుని. ఇప్పుడు మన ఖైదీలో chiranjeevi ఇప్పుడు తలుచుకుంటే అతని ఆహార్యం అంటే అతని గెటప్ మనకు గుర్తుకొస్తుంది. చాలా కసితో, కక్ష సాధించాలన్న చర్యతో పగ తీర్చుకున్న ప్రతి ఆ chiranjeevi మరి రియల్ లైఫ్లో ఖైదీలు అలా ఉండరు. కానీ అప్పుడు ఆ సృష్టి జరిగింది కాబట్టి ఖైదీ అంటే ఇప్పుడు ఈ రకంగా జరుగుతుంది. దీంతో తర్వాత కూడా ఖైదీ పేరుతో వచ్చినటువంటి khaidi number 786 కానీ khaidi no 150 దాంట్లో కానీ చూస్తే కూడా ఆ ఖైదీ గెటప్లో మళ్ళీ ఉండడు chiranjeevi గారు. మళ్ళీ ఎక్కడో అలాంటి పోలికతో ఉన్న గెటప్ ఒక వేట అనేది ఒక సినిమా అలా ఒకటి రెండు చోటు కనిపెట్టాడు. కానీ ఖైదీ గెటప్ ఆ ఖైదీ గెటప్ అలాగే ఉండిపోయింది. నిజంగా ఖైదీ అంటే ఇలా ఉంటాడా అన్నట్టుగా మనకి అందులో ఏముండదు, చాలా సినిమాటిక్గానే ఉంటుంది, చాలా ఫిరోషియస్గా ఉంటుంది ఆ క్యారెక్టర్ ఖైదీ సినిమా. అయితే అక్కడ ఆ స్టెన్ గన్ తీసుకొచ్చింది క్లైమాక్స్ గురించి మాట్లాడదాం. అలాగా గన్తో there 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 లాడించేయడం అనేది మనం ఇంకెక్కడా చూడలేదు వేరే సినిమాలు చూడ. అప్పటిదాకా అసలు ఈ మిషన్ గన్ అంటే ఆ స్టెన్ గన్ మనం ఎక్కడ దీంట్లో మనం ఎక్కడ చూసాం, మనం ఎక్కడ చూడలేదు ఆ సినిమా. అది వెరీ వెరీ ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. Excellent experience to audience. In పర్టికులర్గా చెప్పాలంటే ఆడియన్స్ అన్ని కావాలో ఆడియన్స్ అంటే ఇప్పుడు కూడా తలుచుకుంటుంటేనే మనకి ఇలా ఒళ్ళు పులకించిపోతుంది, గూస్ బంప్స్ అంటారే. అదే కొత్త సినిమా, దాని మీద నేనేమి ఇప్పుడు ఒక వీరమల్లు గురించి అప్డేట్స్ చెప్పట్లే. రిలీజ్ అయిపోయి అద్భుతమైన సృష్టిగా ఉండిపోయి అభిమానులు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో ఖైదీగా మిగిలిపోయినటువంటి ఈ ఖైదీ గురించి చెప్తాం. megastar chiranjeevi గారి సినిమా ఖైదీ అంటే khaidi equal to chiranjeevi, chiranjeevi equal khaidi అన్నంతగా తర్వాత చాలా సినిమాలు అద్భుతమైన సినిమాలు యాక్ట్ చేసినప్పటికీ ఆ మొట్టమొదటి అద్భుతమైన ఉండేది ఇదే. అద్భుతాలకు అద్భుతం, మహా అద్భుతమైన ఉందంటే ఖచ్చితంగా ఖైదీ సినిమా. సరే, ఇలా మాట్లాడుకుంటున్నాం, బాగానే ఉంది. రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్, రాళ్ళ ఏ బాగానే ఉన్నాయి ఇవన్నీ. వాళ్ళ అద్భుతమైన వెల్లిజం, వాళ్ళు ఎవరిని అసలు మనం మాట్లాడలేం. ఆ మాటలు కూడా అద్భుతంగా రాశారు పరచూరి బ్రదర్స్. ఒక్కొక్క డైలాగు అలా తోటలాగా ఉంటాయి. అది ఎందుకంటే ఆ పగ ప్రతీకారం తాలూకా ఇది అదంతా అసలు అంత నష్టపోయాడా ఈ ఫ్యూడలిస్ట్ విధానాల వల్ల. ఇది ఈ చిన్న ప్రాణం మాట్లాడితే దాన్ని. అలాగే ఆయన తండ్రిగా పిఎల్ నారాయణ, అక్కగా సంగీత, వాళ్ళు చాలా అద్భుతంగా వాళ్ళ పాత్రకు న్యాయం చేశారన్నమాట.
ఇలాగా పోలీసు ఆఫీసర్ పాత్రలో రంగనాథ్ గారు వస్తారు. ఫస్ట్ సీన్లోనే ఆ కొండపల్లి ఏదో ఒక సీన్ ఉంటుంది. ఇప్పుడు కూడా జనాలు అభిమానులు చెప్పుకుంటుంటారు, అటు వెళ్తున్నావు, అక్కడికి వెళ్తున్నావు, కోటిపల్లి కొండపల్లి అని అటు ఇటు చూడడం, ఒక సస్పిషియస్గా రంగనాథ్ పోలీస్ ఆఫీసర్ గారు చూడడం, అలా ప్రతి చోట ఆ పట్టు అలా సరళకుండా అలా వెళ్తూనే ఉంటుంది. అసలు ముందు చూడాలంటే ఆ chiranjeevi గారి మొత్తం అన్నిట్లో చూస్తే మనకి చెప్పుకోదగ్గది ఏంటంటే కళ్ళు. chiranjeevi గారి కళ్ళు అంటే చిరుత కళ్ళు అని చెప్పుకుంటూ ఉంటారు అనమాట. ఆ కళ్ళతోనే ఆ కళ్ళే ఆయన సిరి అంటారు. మిగిలిన అవన్నీ పెడతారు. ఆ కళ్ళల్లో చూపిస్తాడు, ఆ కళ్ళల్లో ఒలకబోస్తాడు. నవరసాలు ఆ కళ్ళ ద్వారా చూడొచ్చు. chiranjeevi గారి సినిమాలు ముఖ్యంగా ఖైదీలో ఆ కళ్ళు చూస్తే చాలన్నమాట. సినిమా అసలు ఏమి రసం ఆయన పోషిస్తున్నాడు, ఎలా చేస్తున్నాడు, ఆ కళ్ళు నటిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ సినిమాలో chiranjeevi గారి కళ్ళే నటిస్తాయి. పెద్ద పెద్ద కళ్ళేమో చారడేసి కళ్ళు అంటారు కదా, ఆ కళ్ళ గురించి కూడా మహానటి సావిత్రి గారు కూడా ఆయనకి ఒక కితాబ్ ఇచ్చారు. అలాగే పెద్ద పెద్ద కళ్ళు, నన్నైతే అభినేత్రుడు అంటారు, మరి ఇతను అభినేత్రుడా అన్నట్టుగా కూడా ఆ కళ్ళని ముఖ్యంగా పర్టికులర్గా భగవంతుడి వరం, ఆ మహాతల్లి వరం, ఆ కళ్ళు ఎంత లాగా ఎక్స్ప్రెషన్ ఇస్తాయంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఉంటాయి, ఫేషియల్లో కూడా కళ్ళు ఎక్స్ప్రెషన్స్ ముందుగా చెప్పుకోనమాట. అటువంటి ఎక్స్ప్రెషన్స్ అన్నీ అంటే చాలా హోంవర్క్ చేసి, అంటే శరీరం కూడా ఫిట్నెస్ కానీ, ఆ జిమ్ వాళ్ళ కరుకైన బాడీ కానీ, ఎందుకంటే ఏదో స్టెన్ గన్ పట్టుకోవాలంటేనే ఒక దారుఢ్యం ఉండాలి, దేహదారుఢ్యంతో అలా ఉండాలన్నమాట. అలాగా నవరసాలు వలకబోయడం ఒక ఎత్తు అయితే, ఆయన కక్ష పగ పంతం ఇర్లెన్స్ మీద తీసుకోవడం ఒక ఎత్తు. ఈ రకంగా చూస్తే రంగనాథ్ గారి పాత్ర గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఆయన కూడా చాలా మంచి, అప్పటికే మంచి హీరో. దానికి ఒక ప్రాణం పోసాడు ఆ ఇన్స్పెక్టర్ పాత్రకి, ఆ ప్రాణం పోసాడు. ఈయన ఖైదీగా ఉంటే ఏంటని ఈయన అనుమానిస్తూ ఈయన వెనకాల వెళుతూ అలా సాగుతుంది ఆయన క్యారెక్టర్ అన్నమాట. ఇంక ఈ రకంగా చెప్పుకుంటే మరి ఇంత చెప్పుకున్నాం, మరి ఆ సినిమా తయారవ్వాలంటే ఎంత మంచి అద్భుత సినిమాలు తీయాలన్నా ప్రొడ్యూసర్స్ ఉండాలి. ప్రొడ్యూసర్ లేకపోతే ఈ నటులు ఏం నటించిన ఉపయోగం, దర్శకులు ఏం తీసిన ఉపయోగం, ఇంక మిగిలిన టెక్నీషియన్ ఏం చేసినా దానికి ఆ ప్రొడ్యూసర్స్ వాళ్ళు డబ్బు తీసుకొచ్చి కొంచెం ఆ రిస్క్ చేసి ఒక రకంగా, ఎందుకంటే సినిమా బయటకు వచ్చి జనాలకు నచ్చి థియేటర్లో ఆడి 4 రూపాయలు వచ్చేంత వరకు వాళ్ళది పాపం పరిస్థితి లక్కీ లాటరీ లాగా ఉంటుంది. ఏమవుతుంది అనేది ఒక భయంగా ఉంటుంది. ఏదైనా సినిమా చేయడం బాగుంది కానీ మరి రీచ్ అవుతుందా వాళ్ళు అంటే, ఈవెందో వీళ్ళు నెల్లూరుకు చెందిన ప్రొడ్యూసర్లు అనమాట, ఇద్దరు రెడ్లు. వాళ్ళు ఈ సినిమాని తీయాలనుకున్నారు. పరచూరి బ్రదర్స్ గారు వాళ్ళ కథ అంతా కూడా వాళ్ళకి నచ్చింది. కానీ వాళ్ళు కూడా ఇంత పెద్ద హిట్ అయ్యి సెన్సేషన్ హిట్ అయ్యి థియేటర్స్ని షేక్ చేసి బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తున్న వాళ్ళు కూడా అనుకోలేదు. వాళ్ళు ఏంటంటే నెల్లూరు ప్రొడ్యూసర్స్ కాబట్టి మద్రాసు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ బుచ్చిరెడ్డిపాలెంలో ఎక్కడ ఆ చుట్టుపక్కల ఆ సినిమా షూటింగ్స్ అలాగే తలకోన ఫారెస్ట్లో కొంత భాగం అలా అలాగా అక్కడ చుట్టుపక్కల చేశారు. సినిమా బాగా వచ్చింది, సంతృప్తి పడ్డారు. తర్వాత అది రిలీజ్ అయిన తర్వాత దాని ప్రభంజనం, దాని ప్రభ ఇంకా అంతా ఇంతని కాదనమాట. ఇంకా వాళ్ళ జన్మకి, ఆ ప్రొడ్యూసర్ జన్మకి అది చాలా అన్నట్టుగా ఆ తిరుపతి రెడ్డి గారు, ఇంకో రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, వాళ్ళిద్దరికీ కూడా మా జీవితంలో ఒక మిగిలిపోయే సినిమా మేము తీసుకోగలిగాం, చేసుకోగలిగాం, మాకు ఇది మా చాలు మా జన్మకి అన్నట్టుగా వాళ్ళ అంత ఆనందాన్ని ఇచ్చినటువంటి ఒక అద్భుత చిత్రంగా khaidi ఈ సినిమా మిగిలిపోయిందన్నమాట. ఇప్పుడు కూడా ఈ khaidi సినిమా గురించి ఇందాక చెప్పినట్టుగా ఎవరైనా సరే ఒప్పుకుంటే కనుక ఏదైనా యూనివర్సిటీ ఈ సినిమాలో ఉన్న అంశాలపైన ఒక థీసిస్ తీసి నిజంగా డాక్టరేట్ కూడా తెచ్చుకోవచ్చు. అంత పొటెన్షియాలిటీ ఆ సినిమాలో ఉందన్నమాట. ఇక ఇప్పుడు కూడా అందులో ఒక సీన్ తలుచుకున్నా, ఇంకోటి చేసినా, ఒక పాట విన్నా నిజంగా చాలా ఆ chiranjeevi అనే ఒక అద్భుతం మనకి ఆవిష్కరింపబడ్డ సినిమా ఏదైనా ఉందంటే ఒక అద్భుతమే. chiranjeevi అంటే మామూలుగా ఈ సినిమాలో కేవలం ఆయన డ్యాన్సులు బాగా చేస్తాడు, లేదా డైలాగులు బాగా చెప్తాడు, లేదంటే ఫైట్లు బాగా చేస్తాడు, ఇవన్నీ కాదు. ఒక కంప్లీట్గా అసలు నవరసాలు, చాలా చాలా నవరసాలు అంటాం కదా, ఆ నవరసాలు అలా అలవోకగా పోషించి ప్రేక్షకులు దగ్గర అవ్వడం కాదు, ప్రేక్షకుల గుండెల్లో ఖైదీగా అయిపోయడం కూడా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఎవరైనా సరే మెగాస్టార్ గురించి తెలిసిన ఎవరైనా సరే ఇప్పుడు, ఎందుకంటే మెగాస్టార్ ఫ్యాన్స్ అంటే ఏదో రిజిస్టర్డ్ ఫ్యాన్స్ ఆయన సినిమాలు చూస్తారు కదా, మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా మెగాస్టార్ ఫ్యాన్సే. వాళ్ళ ఫ్యాన్ అని ఆ ట్యాగ్ తగిలించుకోవచ్చు కానీ అందరూ కూడా chiranjeevi అని. ఎందుకంటే 6 ఏళ్ల పసివాడు అంటే జ్ఞానం వచ్చిన పసివాడి నుంచి పండు ముసలి 60 70 80 వయసు వరకు వాళ్ళు కూడా మా పిల్లాడు మెగాస్టార్ అన్నంత స్థాయికి ఆయన ఎదిగిపోయాడు. ఎంత ఎదిగిపోయావయ్యా, ఎదన పెంచుకున్నావయ్యా అని ఒక పాట ఉండదు ఆయన. నిజంగా అంత ఎత్తుకు ఎదిగిపోయాడు ఆయన chiranjeevi గారు. అంత సినిమాలో కేవలం ఆయన హీరోగా కాకుండా మా ఇంట్లో మా పిల్లాడు అన్నట్టుగా కూడా పెద్దవాళ్ళంతా ఓన్ చేస్తున్నారు. ఈయన మా మనిషే, మా హీరో అని అందరూ తెలుగు ప్రజలంతా ముక్త కంఠంతో ఆయన్ని అలాగే ఎవరెస్ట్ శిఖరానికి వెళ్ళిపోయాడు. మెగాస్టార్ సినిమాలో ఎవరెస్ట్ శిఖరానికి వెళ్ళి మెగాస్టార్గా అంత ఎవరెస్ట్ శిఖరానికి వెళ్ళి ఇక్కడ కూడా చాలా శిఖరాయమానంగా శిఖరాగ్ర భాగాన్ని ఉన్నప్పటికీ కూడా ఆ ఫస్ట్ స్టెప్పింగ్ స్టోన్ అందామా, ఒక అద్భుతమైనటువంటి ఆ పునాది అందామా, స్టార్డమ్ అందామా, ఇంకోటి అందామా, దాని అన్నింటికి khaidi అదే ప్రారంభం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత చాలా సినిమాలు చేశారు కానీ ఆయన జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్, ఆయనకు స్టార్డమ్ తీసుకొచ్చి ఇంకా తిరుగులేని కథానాయకుడిగా సినిమా ఇండస్ట్రీలో నిలబెట్టేసిన సినిమా khaidi కాబట్టి ఇది అభిమానుల గుండెల్లో ఇంకా నేటికి అంటే ఆనాటి నుంచి ఈనాటికి, ఈనాటి నుంచి ఏనాటికైనా కూడా అలా నిలిచిపోయిన ఒక అద్భుత చిత్రరాజు అని చెప్పి khaidi చెప్పుకుంటాం. అటువంటి khaidi సినిమా అందించిన యూనిట్ అందరికీ కూడా మనకు అభినందనలు చెప్పుకుందాం. అలాగే మన మెగాస్టార్కి ఏం చెప్పుకున్నా తక్కువే, ఆయనకి మనం గుండెల్లో khaidi చేసుకున్నాం కాబట్టి గొడవే లేదు. So hats off to megastar Chiranjeevi. So ఇటువంటి మరో సినిమాతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.